మండల కార్యాలయంలో బి కిరణ్ కుమార్ నూతన బాధ్యతలు స్వీకరించారు అనంతరం తహసీల్దార్ మాట్లాడుతూ మండలంలో ప్రభుత్వ పథకాలు అరువులందరికీ సక్రమంగా అందేలా కృషి చేస్తామన్నారు సిబ్బంది చొరవతో ప్రభుత్వ పనులు సకాలంలో పూర్తయ్యేలా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సిబ్బందితో కలిసి పనిచేస్తామన్నారు మార్చేల మండలంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేరుగా తమ దృష్టికి తీసుకొస్తే సమస్యను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఏవోగా పనిచేస్తూ బదిలీపై మార్చెలకు వచ్చినట్లు తెలిపారు ఈ సందర్భంగా ఇన్ఛార్జి తహసీల్దార్గా పనిచేస్తున్న బత్తుల వాణి డిటి వెంకటరమణ పల్నాడు జిల్లా వీఆర్ఓల సంఘం అధ్యక్షుడు ఆరుమల్ల నాగేశ్వరరావు టైపిస్టు శ్రీవల్లి సీనియర్ రెసిడెంట్ రంగారావు ఆర్ఐ ఈటూర్ అనిల్ కుమార్ ప్రశాంతి భాస్కర్ మహమ్మద్ హుసేన్ అనిల్ జలీల్ రవికుమార్ గంగమ్మ శ్రీను తదితరులు కలిసి తహసీల్దార్ కిరణ్ కుమార్ను అభినందించారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్ అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడను అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటైన్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్ ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెన్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్లు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చంద్రమామ హాస్పిటల్ ఎదురు రమాత కిస్ మా చెల్ల డాక్టర్ కేపీ చారి ఎండి జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు